నమస్తే అండి. గత వైసీపీ సర్కారు విపరీతంగా అప్పులు చేసిందంటూ చంద్రబాబు బ్యాడ్ ప్రచారం అయితే చేశారు. దాన్ని నిర్మలా సీతారామన్ గారు ఖండించారు. మిగతా రాష్ట్రాలతో పోల్చుకుంటే వైఎస్ జగన్ ఒక్కరే తక్కువగా అప్పులు చేశారని, సమర్థవంతంగా పరిపాలించారని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ స్పష్టం చేశారు. ఆ వివరాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. రాష్ట్రంలో గత వైఎస్ జగన్ సర్కారు ఇబ్బడి ముబ్బడిగా అప్పులు చేసిందంటూ చంద్రబాబు అండ్ బ్యాచ్ చేస్తున్నటువంటి ప్రచారము అవాస్తవమని ఎస్బీఐ రీసెర్చ్ నివేదిక కుండ బద్దలు కొట్టింది. ఆర్థిక సంఘం సిఫార్సుల కన్నా ఆంధ్రప్రదేశ్ వరుసగా 2022, 2023 సంవత్సరాలలో పరిమితి కన్నా తక్కువ అప్పులు చేసినట్లు ఆ నివేదికలో వెల్లడించింది. గత మంగళవారం కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టినటువంటి 2024, 2025కు సంబంధించి కేంద్ర బడ్జెట్ నివేదికలో ఎస్బీఐ ఈ విషయాన్ని పేర్కొంది. అయితే వివిధ రాష్ట్రాల అప్పులు తప్పనిసరి వ్యయము, తలసరి ఆదాయంతో కూడిన ఆ అంశాలను పరిశీలిస్తూ ఎస్బీఐ ఈ నివేదికను విడుదల చేసింది. 15వ ఆర్థిక సంఘం సిఫార్సుల కన్నా ఆంధ్రప్రదేశ్ వరుసగా 2022, 2023 సంవత్సరాలలో తక్కువగా అప్పులు చేసిందని, అదే హిమాచల్ ప్రదేశ్, బీహారు, పంజాబ్ రాష్ట్రాలలో 2023లో ఆ 15వ ఆర్థిక సంఘం సిఫార్సుల కన్నా ఎక్కువగా అప్పులు చేసినటువంటి నివేదిక కూడా తెలిపింది. అయితే ఈ నివేదికతో పాటు విద్యుత్ సంస్కరణలు అమలు చేస్తున్న ఏపీకి 2022లో జిఎస్డిపిలో 4.5% మేర అప్పులు చేయడానికి అనుమతి ఉందని, అయితే 3.1% మాత్రమే నికర అప్పు చేసిందని, అంటే పరిమితి కన్నా 1.4% మేర తక్కువగా అప్పు చేసినట్లు ఎస్బీఐ నివేదిక తెలిపింది. అయితే ఇంకా 2023లో జిఎస్డిపిలో 4% అప్పు చేయడానికి అనుమతి ఉన్నప్పటికీ ఏపీ మాత్రం 3.5% నికర అప్పు చేసిందని, అంటే పరిమితి కన్నా 0.5% తక్కువగా అప్పు చేసిందని పేర్కొంది. జాతీయ సగటు కంటే తలసరి ఆదాయం తక్కువగా ఉన్నప్పటికీ తప్పనిసరి వ్యయాలైన పెన్షను, వడ్డీ చెల్లింపులు, పరిపాలనాపరమైన వ్యయాలు బీహారు, పంజాబ్, ఉత్తరప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్, పశ్చిమ బెంగాల్, రాజస్థాన్ రాష్ట్రాలలో చాలా ఎక్కువగా ఉందని ఈ నివేదికలో వెల్లడైంది. అలాగే ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక, గుజరాత్, తెలంగాణ, హర్యానాల్లో పెన్షన్లు, వడ్డీలు, పరిపాలనాపరమైనటువంటి తప్పనిసరి వ్యయము తక్కువగా ఉందని తెలిపింది. అంతేకాక ఈ ఆంధ్రప్రదేశ్ తలసరి సగటు ఆదాయము జాతీయ సగటు ఆదాయం కన్నా ఎక్కువగానే ఉందని, ఈ పరిణామము అత్యంత అనుకూలమైనదిగా నివేదిక వ్యాఖ్యానించింది. కాబట్టి దీని ప్రకారంగా అయితే జగన్మోహన్ రెడ్డి బాగానే పరిపాలించారు అని ఆ ఆర్థిక వ్యవస్థ ప్రకారంగా నిర్మలా సీతారామన్ కేంద్ర మినిస్టర్ ప్రకారంగా అయితే తెలుస్తూ ఉంది.